నమస్తే అండి. Dream house అసోసియేట్స్‌కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి బడ్జెట్‌లో ఒక పెద్ద అపార్ట్మెంట్‌లో ఒక two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇదేనండి అపార్ట్మెంట్. చాలా చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. ఈ ఫ్లాట్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. two BHK ఫ్లాట్ ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి అమరావతి రోడ్ అండి, గుంటూరు అమరావతి రోడ్లో వస్తుందండి అపార్ట్మెంట్ అయితే. ఇది ట్వెల్వ్ ఫార్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. యూడిఎస్ వచ్చేసి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అండి ఫిఫ్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ అయితే. చాలా బాగుంటుందండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. మీరు సెల్లార్ చూడొచ్చు కింద. అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది కారిడార్ చూడొచ్చండి. ఇది ఫోర్త్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. ఇది బాగా లగ్జరీ అపార్ట్మెంట్ అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై ఏడు లక్షలు అండి. థర్టీ సెవెన్ ల్యాక్స్కి వస్తుందండి ఫ్లాట్. మీకు ఈ ఫ్లాట్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.